హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ రజని. Welcome back to my channel. Evening పిల్లలు స్కూల్ నుంచి రాగానే హడావిడిగా స్నాక్స్ ఖచ్చితంగా అడుగుతారు. అందుకని మనం 10 నిమిషాల్లో రెడీ అయిపోయే రెసిపీ ఒకటి మీ ముందుకు తీసుకొచ్చేసాను. వావ్ అనిపించేలా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, అలాగే చాలా త్వరగా అయిపోతుంది అనమాట. దీనికోసం నేను మీడియం సైజ్ బంగాళాదుంపల్ని 2 తీసుకున్నాను. వాటిని ఇలా కట్ చేసుకుని ఉడకపెట్టుకొని ఇలా స్కిన్ కూడా తీసేసుకుని వేసుకుంటున్నాను ఒక మిక్సింగ్ బౌల్లో. స్మాషర్ తీసుకుని స్మాషర్తో స్మాష్ చేసుకుంటే మనకి బంగాళాదుంప చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా స్మాష్ అయిపోతుంది అనమాట. లేదంటే చక్కగా తురుముకోవచ్చు అనమాట. తురుముకున్న మనకి చాలా సాఫ్ట్గా అవుతుంది. ఆల్రెడీ కుక్ చేసాం కాబట్టి ఈ విధంగా నేను స్మాష్ చేసేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి ఒక స్పూన్ అంతా salt, అలాగే ఒక స్పూన్ అంతా ధనియాల పౌడర్, ఒక స్పూన్ అంతా garam masala, అలాగే ఒక స్పూన్ అంతా కారపొడి కూడా వేసుకుంటున్నాను. కారం వేసుకుంటే కాస్త స్పైసీగా ఉంటుంది, మీరు అడ్జస్ట్ చేసి వేసుకోండి. అలాగే అల్లం పేస్ట్ కూడా ఒక స్పూన్ అంతా వేసుకున్నాను. ఇవన్నీ మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది మనం చపాతీలాగా రోల్ చేయాల్సి ఉంటుంది కాబట్టి బైండింగ్ కోసం 2 స్పూన్ల గోధుమ పిండి కానీ లేదంటే కార్న్ఫ్లోర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అంతా మళ్ళీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా లోపలగా మనం స్టఫ్ చేయడానికి పిండి రెడీ ముద్దగా చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత చపాతీకి కరెక్ట్గా 2 చపాతీలు అయ్యేలా తీసుకున్నాను. నేను ఒక బౌల్న్నర తీసుకున్నానండి. దీనిలోకి కలోంజీ సీడ్స్ ఒక స్పూన్ అంతా యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా salt కూడా రుచికి సరిపడా యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ స్టఫ్లో కూడా మనం salt వేసాం కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా water పోసుకుంటూ చపాతీ ముద్దలాగా మనం రెడీ చేసేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. అలా అయితే మనకి పిండి చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకున్న వాటిని ముందుగా ఒక చపాతీ రోల్ని చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా పిండిని యాడ్ చేసుకుంటూ రోటీని మనం చేసుకోవాలన్నమాట. ఇలా చపాతీ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మరొకటి కూడా ఇలాగే చేసుకోవాలండి. మనం ముందుగా చేసి పక్కన పెట్టుకున్నాం కదా స్టఫ్, ఆ స్టఫ్ని ఈ చపాతీకి మొత్తంగా అప్లై చేసుకోవాలి. వీలైతే మీరు స్పూన్తో అయినా ట్రై చేయండి. స్పూన్తో కన్నా ఇలా త్వరగా అయిపోతుందని నేను ఇలా చేశాను అనమాట. తర్వాత మనం ఇంకొక చపాతీ చేసాం కదా, అది కూడా పైన కవర్ చేసేయాలి మొత్తం. కొంచెం చపాతీ పిండి సాగుతుంది కాబట్టి అడ్జస్ట్ కూడా కవర్ చేసేసుకొని వేసేసుకోవాలి.
తర్వాత పైన అంతా మనం కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకున్న తర్వాత కొంచెం నొక్కి పెట్టి ఉంచితే మంచిగా అతుక్కుంటుందన్నమాట, స్టఫ్ అనేది ఏం బయటికి రాకుండా. తర్వాత దీన్ని కట్ చేసుకోవాలండి, చాకు సహాయంతో లేదంటే పిజ్జా కట్టర్ ఉంటుంది కదా, దాంతో సహాయంతో మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను మీడియంగా కట్ చేస్తున్నాను, మరీ అంత పెద్దగా ఏం కట్ చేయట్లేదు. ఈ విధంగా కట్ చేసిన తర్వాత మళ్ళీ స్క్వేర్గా కూడా వచ్చేలాగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఆ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ డిజైన్ చాలా బాగుంటుందండి, ఒక మొగ్గల్లాగా వస్తుందన్నమాట. చూడండి, ముందుగా ఒక స్లైస్ని తీసుకుంటున్నాను. ఈ స్లైస్ని ఈ ఎడ్జ్ ఆ ఎడ్జ్ కలుపుకోవాలి. తర్వాత రిటర్న్ మళ్ళీ తిప్పుకొని ఈ విధంగా కలుపుకుంటే చక్కగా మొగ్గల్లాగా వస్తాయండి. పిల్లలు రోజు ఒకటే టైప్ స్నాక్స్ తినరు కదా, అందుకనే ఇలా డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే ఇవి చక్కగా మొగ్గల్లాగా చాలా అందంగా ఉంటాయండి, చూడటానికి బాగుంటాయి, తింటే కూడా అంతే రుచిగా ఉంటాయి కాబట్టి పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. దీనికోసం నేను స్టవ్ మీద పాన్ పెట్టుకుని పాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వీటిని ఒక్కొక్కటిగా వేసుకుందాం. కొంచెం పచ్చిపిండి కాబట్టి ఒకటికొకటి అంటుకోకుండా కొంచెం దూరంగా వేసుకుంటే మనకి చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. డిజైన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇలా వేసుకోవాలన్నమాట. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM cooking ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారా ఎంత బాగా ఫ్రై అయ్యాయో, చూడటానికి కూడా చాలా అందంగా ఉన్నాయి కదా, గులాబీ మొగ్గల్లాగా ఉంటాయండి. రుచి కూడా చాలా బాగుంటాయి, ఇంకా కావాలని అడిగేలా ఉంటాయి అన్నమాట పిల్లలు, అంత టేస్టీగా ఉంటాయి. చూడంగానే నచ్చాయి కదా మీకు కూడా. అలాగే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక వీటిని వేడి వేడిగా టమాటా సాస్లో కానీ మైనస్తో కానీ మనం సర్వ్ చేసేసుకోవడమే, లేదంటే వట్టిగా తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching. జర సబ్స్క్రైబ్ చేసుకోండి.